నవరాత్రుల్లో వేడుకలు అంజనాద్రి క్షేత్రంలో అత్యంత వైభవంగా జరుగుతాయండి. ఒక్కసారి కార్యక్రమ వివరాలకి వెళ్దాం. మార్చి ముప్పై ఉగాది రోజండి, ఆదివారం మనకి పంచాంగ శ్రవణం కూడా ఉంటుంది అన్నమాట. అంజనాద్రి క్షేత్రంలో సాయంకాలం ఆరున్నర గంటల నుండి ఉంటుంది. అంజనాద్రి క్షేత్ర ఆస్థాన పౌరాణికులైన బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారితో నిర్వహణ ఉంటుందండి. తరువాత మార్చి ముప్పై ఒకటి నుండి ఏప్రిల్ రెండవ తేదీ బుధవారం వరకు శ్రీ గురుదత్త వైభవ ప్రవచనాలు కూడా ఉంటాయండి. అది కూడా బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారితో మనకి నిర్వహణ జరుగుతుందన్నమాట. ప్రవచన కార్యక్రమం సాయంత్రం ఆరున్నర నుండి ఎనిమిదిన్నర గంటల వరకు. బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారు తెలియని వారంటూ ఎవరూ లేరండి. దేశ విదేశాల్లో వారి ప్రవచనాలు అందరికీ సుపరిచితమే. రామనామాన్ని, రామధర్మాన్ని చెప్పడంలో వారికి వారే సాటి అన్నమాట. వారి ప్రవచనాలు వింటూ భక్తులు కూడా మంత్రముగ్ధులైపోతారండి. అటువంటి గొప్ప వ్యక్తి బ్రహ్మశ్రీ డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారు అంజనాద్రి క్షేత్ర ఆస్థాన పౌరాణికులుగా ఉన్నారండి. వారిచే మనకి ప్రవచన కార్యక్రమం ఉంటుంది. ప్రవచన అనంతరం అండి రాత్రి ఎనిమిదిన్నర గంటల నుండి భక్తులందరికీ అల్పాహారం, అన్నప్రసాద వితరణ కూడా అంజనాద్రి క్షేత్ర కమిటీ వారు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. వసంత నవరాత్రుల వేడుకల్లో భాగంగా ఈసారి అంజనాద్రి క్షేత్రంలో మరో ప్రత్యేకత దాగి ఉందండి. ఏప్రిల్ మూడవ తేదీ గురువారం నుండి ఏప్రిల్ ఐదవ తేదీ శనివారం వరకు సర్వకార్య సిద్ధికర సుందరకాండ హోమాలు జరపడం ఈసారి ప్రత్యేకత అండి. సుందరకాండ హోమాలు ఉదయంకాలం, సాయంకాలం జరుగుతాయి అన్నమాట. సుందరకాండ హోమంలో పాల్గొనాలి అనుకునే భక్తులు మూడు వేల రూపాయల టికెట్ అనేది ఉంటుందండి. నలభై ఒక్క మంది భక్తులకు మాత్రమే ఈ సువర్ణ అవకాశం కల్పిస్తున్నారు అనమాట. ఏప్రిల్ ఐదవ తేదీ ఉదయం పదకొండున్నర గంటలకి మహాపూర్ణాహుతి కూడా ఉంటుందండి.